హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు లేక స్టూడెంట్స్ కానీ ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరమైనా కానీ ఇంట్లో ఉండి ఏదో ఒక పని చేసుకోవాలని అయితే చూస్తామండి. అలాగే నేను కూడా ప్రతిసారి యూట్యూబ్ చూస్తూ ఉంటాను అండ్ సోషల్ మీడియా యాప్స్లో కూడా ఎతుకుతూ ఉంటాను, ఇంట్లో ఉండి ఏదో ఒక పని చేసుకోవాలి అనేసి. ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉంటాం కదండి, ఎంతో కొంత సంపాదించాలి అనేసి. ఇద్దరు పిల్లలు కానీ పిల్లల్ని చూసుకోవడానికి లేదా హస్బెండ్కి తోడుగా ఉండడానికో దేనికో ఒక రీజన్తో అయితే మనం సంపాదించాలని అయితే అనుకుంటాము. నేను కూడా అలాగే అనుకున్నానండి. మా ఇద్దరు పిల్లలతోటి కొంచెం ఏదో ఒకటి హెల్ప్ఫుల్గా ఉంటుంది మా వారికి అని అయితే అనుకున్నాను. అలా యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే కొంతమంది వీడియోస్ పెట్టారండి, work from home job machine ఇస్తాము మేము, మీకు మనీ వస్తాయి, బైబ్యాక్ ప్రోడక్ట్ అనేసి చూస్తూ ఉంటాము చాలా వీడియోస్. సో అందులో నేను సెర్చ్ చేసి చూసిన వాళ్ళల్లో ఒక కంపెనీ అయితే ఉంది, అది జెన్యూనే జెన్యూనే కానీ మీకు చెప్తాను అసలు ఏం జరిగింది అనేసి. నేను వెల్వెట్ పెన్సిల్ మేకింగ్ బిజినెస్ అండి, వెల్వెట్ పెన్సిల్స్ తయారు చేసేది. మిషన్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు పడింది. మీకు ప్రైస్ ఇక్కడ అన్ని ప్రతిదీ బిల్తో సహా మీకైతే చూపిస్తాను. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక్కడ మిషన్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అండి, దాని జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ పదమూడు వేల ఐదు వందలు. మొత్తం అమౌంట్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పడింది నాకు. అండ్ అమౌంట్ అప్పటికప్పుడు కడితే ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు, లేదు ఈఎంఐలో కట్టాలి అనుకుంటే ఐదు వేలు ఎక్స్ట్రా పడుతుందండి ఈఎంఐ ఇంట్రెస్ట్. మొత్తం తొంభై మూడు వేల ఐదు వందలు అనమాట. మనకి అప్పటికప్పుడు ఈఎంఐ కట్టాలంటే యాభై వేలు డౌన్ పేమెంట్ చేసేయాలి. మిగతా నలభై మూడు వేల ఐదు వందలు మాత్రం పది నెలల్లో తీర్చేసుకోవాలండి. పది నెలలు నెలకి నాలుగు వేల మూడు వందల యాభై రూపాయల చొప్పున తీర్చేసేసుకోవాలి. బైబ్యాక్ అగ్రిమెంట్ కదా, మనకి వాళ్ళకి అగ్రిమెంట్ కూడా ఇస్తారండి. ఫోర్ ఇయర్స్ ఫ్రీ సర్వీస్ కూడా మిషన్కి, వన్ ఇయర్ వారంటీ కూడా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ అయితే అగ్రిమెంట్. ఇక్కడ ఏంటి అంటే పెన్సిల్స్ మనకి చూపిస్తూ ఉంటారండి. ఒక చెక్కకి ఫోర్ పెన్సిల్స్ పెట్టుకొని మిషన్ దాంట్లో పెట్టేసి పౌడర్ వేసేస్తే వెల్వెట్ పెన్సిల్ అయితే తయారవుతుందని చెప్తారు వాళ్ళు. ఇక్కడ ముప్పై వేల పెన్సిల్ తయారు చేస్తే చూస్తున్నారు కదండి, యాభై వేల పెన్సిళ్ళు తయారు చేస్తే మూడు వేలు, ముప్పై వేలు, అరవై వేలు పెన్సిల్ తయారు చేస్తే ముప్పై ఆరు వేలు చొప్పున అట్లా వస్తాయి అన్నమాట. అదే ముప్పై వేలు పెన్సిల్ తయారు చేస్తే పదిహేను వేలు, అట్లా ఆ చొప్పున అయితే మనకి మనీ అయితే ఇస్తారు. ఇవన్నీ కూడా ఇంతవరకు బాగానే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి మెయిన్గా కావాల్సింది రా మెటీరియల్, పెన్సిల్.
గమ్, పౌడర్, స్టాండ్ ఇవన్నీ కూడా కావాలి. మనకి ఏం చెప్తారంటే అండి వాళ్ళు బైబ్యాక్ ప్రోడక్ట్ ఇది, మీరు మెటీరియల్ అవన్నీ అమౌంట్ కట్ చేసుకొని మీకు ప్రాఫిట్ వస్తుంది, మీకు నెలకి థర్టీ కే ఫిఫ్టీ కే అట్లా అమౌంట్ వస్తుంది అని చెప్తారు. అవైతే అట్లా ఏమీ లేవు, ఏమీ జరగలేదండి. వాళ్ళు ఏం చెప్తారు అంటే ఫస్టే మనమైతే డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేసుకోవాలండి. మనం రా మెటీరియల్కి ఐదు వేల నాలుగు వందలు అమౌంట్ అయితే మనం పే చేయాలి. ఇది ఫిఫ్టీన్ డేస్కి మాత్రమే. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఐదు వేల నాలుగు వందల రూపాయల చొప్పున మనం అయితే వాళ్ళకి అమౌంట్ కట్టాలి రా మెటీరియల్కి. కట్టిన తర్వాత వాళ్ళు మనం ఎంతైతే ప్రొడక్ట్స్ తయారు చేస్తామో ఆ ప్రోడక్ట్లో నుంచి ఈ మనీ కట్ చేసుకొని మిగతా అమౌంట్ మనకి ఇస్తారు. మనం అంత పెద్దగా కష్టపడినా కానీ మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి అంటే ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా అండి. ట్రాన్స్పోర్ట్లో మళ్ళీ పెన్సిల్స్ కనుక ఏమన్నా డ్యామేజ్ ఉంటే తీసుకోరు వాళ్ళు, అలా చాలా వెనక్కి వచ్చేస్తాయి. అన్నీ తెలుసుకొనే మనం ప్రతిదీ ఆలోచించుకొనే ముందడుగు వేయాలండి. నేనైతే ఒక టూ త్రీ మంత్స్ అయితే బిజినెస్ చేశాను. పర్లేదు బాగానే ఉంది, కానీ అనుకున్నంత అయితే లేదు. ఇంట్లో ఉండైతే చేసేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మనం ఫస్ట్ అయితే బైబ్యాక్ ప్రోడక్ట్ అని అయితే చెప్తారు వాళ్ళు. బైబ్యాక్ ప్రోడక్టే కానీ మనం దానికి కావాల్సిన మెటీరియల్ కొనడానికైతే ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి మనం. వాళ్ళు వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్ చేసిన తరువాత మనకి నెల నెల ఒకవేళ పదివేలు వచ్చాయి అనుకోండి, పదివేల్లో ఐదు వేలు కట్ అయిపోతాయి, ఐదు వేల నాలుగు వందలు కట్ అయిపోయి మిగతా ఐదు వేలు నాలుగు వేల ఆరు వందలు మీకు లాభం అన్నట్టు. మళ్ళీ మిషన్ కాస్ట్ సపరేట్. మిషన్ మీరు ఒక్కసారి కొనుక్కోవాలండి. ఒకేసారి కొనుక్కుంటే మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. మధ్యలో ఏమైనా డ్యామేజ్ లేక ఏమైనా సర్వీస్ అవి వచ్చినా కానీ చేయించుకోవచ్చు. కానీ మెటీరియల్కి మాత్రం నెల నెల ఇంత అమౌంట్ అయితే కొనుక్కోవాలి. కానీ ఈఎంఐలో ఈ తీసుకోవడం కన్నా కూడా వేరే ఏమన్నా ఎవరినో నమ్మి మనం, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మోసం కూడా చేస్తూ ఉంటాయి కొన్ని కంపెనీస్. మేము ఇస్తాము అనేసి నెల రెండు నెలలు తీసుకుంటారు, తర్వాత తీసుకోరండి. చాలా మోసం అయితే జరుగుతాయి. మనం జాగ్రత్త పడాలి, ప్రతిదీ ఆలోచించుకొని తీసుకోవాలి. ఎంత అగ్రిమెంట్ ఉంది, వాళ్ళు ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ అని ఇస్తారు, కానీ ఎంత అగ్రిమెంట్ ఉన్నా కానీ వాళ్ళు మొత్తం కంపెనీ క్లోజ్ చేసి ఎటైనా వెళ్ళిపోతే మన దగ్గర ఏ ప్రూఫ్లు ఉండవు, అవి ఏమి చల్లవు కూడా. అన్నీ తెలుసుకొనే మనం ముందడుగైతే వేయాలి. లాభం అయితే అంతగా అయితే ఏమి ఉండదండి, బాగా కష్టమే ఉంటుంది, కష్టపడి చేసుకోవాలి.
తప్పదు, ఎంతో కొంత వస్తుంది కదా అని ఆలోచించే వాళ్ళైతే తప్పకుండా తీసుకోవచ్చు. కానీ ఇదైతే అంత బెటర్ ఆప్షన్ అయితే కాదు.